దేవీమాత మండపాలకు పట్టు చీరల పంపిణీ చేసిన అర్బన్ ఎమ్మెల్యే. డిఎస్ఎన్ కార్యాలయంలో నిర్వహించిన పట్టు చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇందూర్ urban MLA Dhanpal Lakshmibai Vittal Gupta charitable trust chairman DhanpalSuryanarayana పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ,
లక్ష్మీబాయి విఠల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ మా అమ్మ నాన్నల పేరు మీద ఉన్న ట్రస్ట్ ద్వారా పట్టు చీర పంపిణీ కార్యక్రమం ఈ రోజు చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. మేము మా కుటుంబ సభ్యులు చేసుకున్న పుణ్యము, ప్రజలందరి ఆశీర్వాదము ఉండాలని కోరుకుంటా ఉన్నాను. గత సంవత్సరము ఏదైతే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల వాళ్ళ మండపాలకే పంపించడం జరిగింది మా కార్పొరేటర్ సోదరులు మరియు సోదరుమణులతోటి. ఈ సంవత్సరము అమ్మవారి చీరలు ఇచ్చి ఇవ్వడము, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో అమ్మవారి ఆశీర్వాదంతో ఉండాలని ఏదైతే రాజకీయ
అమ్మ ఆశీర్వాదం ఉంటే అన్నీ ఉన్నట్లే అని, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, రైతన్నలు సకాలంలో వర్షాలు కురిసి అధిక పంటలు పండించి సుభిక్షంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో దల్పాల్ లక్ష్మీబాయి విఠల్ గుప్తా ట్రస్ట్ సభ్యులు, బీజేపీ నాయకులు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.